నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించాను కదా డిమాండింగ్ ఎక్కువ ఉందనేసి, సేమ్ అదే అండి. ఇంకా మళ్ళీ స్పెషల్గా చూపించాను. సైజ్ కూడా 2 సెంటీమీటర్స్ ఉంటుంది స్కేల్ పైన. 450 free shipping. ఇప్పుడు ఇదైతే చాలా చాలా డీసెంట్గా nice looking, small size kids అంటే అమ్మాయిలు కొంచెం సన్నగా వేళ్ళు ఉంటాయా వాళ్ళకి. ఇది కూడా 2 నెంబర్ వరకే వచ్చిందిలే. డిజైన్ చూడండి సింపుల్గా చాలా చాలా బాగుంది. ఈ వేలుకి కూడా ఇప్పుడు ఎక్కువ డిమాండింగ్ ఏంటంటే ఇగో ఈ ఫింగర్కి కూడా పెట్టుకోవచ్చు. చిటికెన వేలుకి ఫుల్ ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు. చూడండి నేను ఫింగర్కి పెట్టుకొని చూపిస్తున్నా ఎంత బాగుందో, లుకింగ్ లైక్ గోల్డ్ చూడండి. డైలీ యూజ్ చేసుకోవచ్చు, హాట్ వాటర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది కూడా 450 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా. నెక్స్ట్ సేమ్ ఇదే లాస్ట్ టైం తీసి చూపించిన డిజైనే, ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయింది. 450 free shipping. మీరు ప్రైస్ అనుకోవద్దండి, ఇది జింక్ మెటల్ కాబట్టి డిమాండ్ ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, life time guarantee అండి, ఇవి నార్మల్వి కాదు. సేమ్ ఇప్పుడు దీంట్లో లాస్ట్ టైం ఇంతకుముందు చూపించిన అందులోనే ఇప్పుడు 4 ఉన్నాయి. ఇవి సింగిల్ స్టోన్ డైమండ్ స్టోన్లో 4 ఉన్నాయి చూడండి. చాలా చాలా బాగుంటాయి రింగ్స్, ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి ఇవి. Same 450 free shipping. ఇక ఇది కూడా హార్ట్ షేప్లో ఇప్పుడు ఫుల్ డిమాండింగ్ ఉన్న డిజైన్ అండి. అమ్మాయిలు అయితే కాలేజీకి వెళ్ళే వాళ్ళందరూ ఎక్కువగా వాడేది. చాలా బాగుంటుంది. 2 సెంటీమీటర్స్లోనే ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా ఓన్లీ 450 మాత్రమే. డిజైన్ చూడండి ఎంత బాగుందో. డైలీ యూజ్ చేసుకున్నా కూడా మనకి కలర్ షేడ్ ఏం కాదు, life time guarantee. Daily hot వాటర్లో కూడా యూజ్ చేయొచ్చు. ఇగో ఇదైతే షాప్లో చూసారంటే ఇంకా తీసేసుకుంటారు. ఫుల్ ఎక్కువగా అడుగుతున్నారు ఇలాంటివి కావాలి అనేసి. నైస్ లుకింగ్, సింపుల్గా చాలా చాలా బాగుంటాయి చూడండి ఎంత బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది చిన్నగా ఉంది కదా డిజైన్ అనేసి అనొద్దు, జింక్ మెటల్ కాబట్టి ఒకటే ప్రైస్లో వస్తాయి. ఫుల్ డిమాండింగ్ అండి. ఓన్లీ 450 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీకు వైట్ స్టోన్లో రీస్టాక్ అయింది. మళ్ళీ ఎవరో అడిగారు, సో నాకు గుర్తులేదు, మళ్ళీ మళ్ళీ చూడండి వీడియోలో చూడండి. 19 నంబర్ 19లోనే అడిగారు, 19 నెంబరే వచ్చింది. వీడియో చూసి అయితే నాకు అడ్రస్ మెన్షన్ చేయండి, పంపిస్తాను. చూడండి చాలా చాలా బాగుంది చూడండి డైమండ్ ఫినిషింగ్. నేను ఫింగర్కి పెట్టుకొని చూపిస్తాను ఎంత బాగుంటుందో ఒక్కసారి చూడండి.
ఎంత బాగుంది చూడండి. 19 నంబర్, నంబర్ వచ్చేసి 19. స్టోన్ కూడా చాలా బాగుంటుంది. స్టోన్ అయితే అసలు ఫిక్సింగ్ ఉంది అంటే మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా స్టోన్ పోవట్లేదు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనకు వచ్చేసి గ్రీన్లో కూడా చాలామంది అడిగారు, షాప్లో కూడా కొన్ని ఉన్నాయి. ఇగో గ్రీన్, గ్రీన్ వచ్చేసి 20 నంబర్ అండి. ఇది 20 నంబర్లో ఉంది. ఇంకో ఇలా వస్తుంది గ్రీన్, బాటిల్ గ్రీన్లో వస్తుంది. షైనింగ్ కూడా ఇలా ఉంటుంది. నంబర్ వచ్చేసి 20, అంటే సేమ్ 2 సెంటీమీటర్స్ అనమాట. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 500 ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ మెరూన్లో స్క్వేర్ షేప్ డిజైన్, సేమ్ దీనిలాగానే గ్రీన్ లాగానే మెరూన్ అనమాట. నంబర్ వచ్చేసి మనకి 19 నంబర్ ఇచ్చాడు. కొన్నింటికి నంబర్స్ ఇస్తున్నాడు, కొన్నింటికి ఇవ్వట్లేదు. Same 19 number, same 500 free shipping అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూ. ఇగో చాలా అడిగారు. ఒక అంకుల్ మా షాప్కే వచ్చారు, డైరెక్ట్ షాపింగ్ చేసుకున్నారు. 10,000 బిల్ చేసిండు కూడా ఆ సారు. ఆ సార్ మరీ మరీ అడిగి తెప్పించుకుంటా అమ్మ, నాకు అది కావాలి అని అన్నారు. సో ఇప్పుడు నేవీ బ్లూ వచ్చింది సార్, మీరు అన్న సైజే వచ్చింది, 19 నెంబర్లోనే వచ్చింది. కొంచెం వీడియో చూసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇప్పుడు ఇంక్రీజ్ అవుతుందండి అమౌంట్, అప్పట్లాగా ఉండట్లేదు. అప్పుడు మనము 450లోనే ఇచ్చాము. ఇది మాత్రం ఇప్పుడు వచ్చేది 550 ఫ్రీ షిప్పింగ్ అండి. నేవీ బ్లూ గుర్తుపెట్టుకోండి, నేవీ బ్లూ స్టోన్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. నంబర్ వచ్చేసి 19 నంబర్, సేమ్ 2 సెంటీమీటర్స్లో వస్తుంది. ఓకే, నేవీ బ్లూ అయితే చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు గాడ్ మోతీస్ లేకుండా ఇలాంటి రింగ్స్ అనమాట, లుకింగ్ లైక్ గోల్డ్. ఇంకా డైలీ యూజ్ చేసుకున్న ఇలా ఎంత బాగుంది చూడండి. గోల్డ్లో ఎలాంటి డిజైన్ వచ్చిందో అలాంటి డిజైన్ చాలా చాలా బాగుంటుంది చూడండి. ఓన్లీ 16 నంబర్, నంబర్ వచ్చేసి 16 అండి. 16 నంబర్ వస్తుంది. 1.5లో ఉంటుంది సెంటీమీటర్స్. ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్. 17 ఏమో కనిపించట్లేదు, చాలా చిన్నగా ఉంది, కానీ 2 సెంటీమీటర్లోనే వస్తుంది మనకి. ఓకేనా, 2 సెంటీమీటర్స్లోనే వస్తుంది. 450 free shipping.
ఇది కూడా అంతే సేమ్, జస్ట్ డిజైన్ అంతే. ఇప్పుడు దేవుళ్ళ ఏ స్టోన్స్వి కాకుండా నైస్ డిజైన్స్ కావాలి అనుకుంటే ఇలా 2 సెంటీమీటర్స్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్. ఇంతకుముందు చూపించానుగా అదే. ఇంకా ఇది కూడా చాలా బాగుంటుందండి అసలు. ఇది మనము పెట్టుకుంటే, నేను ఒకసారి ఫింగర్కి పెట్టుకొని చూపిస్తా ఈ స్టోన్వి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ క్వాలిటీ తెలుసా, చాలా బాగుంటుంది చూడండి. సేమ్ 2 సెంటీమీటర్స్లోనే ఉంటుంది. సెంటీమీటర్స్ వచ్చేసి 2. ఎంత నైస్ డిజైన్ చూడండి. మనకి షైనింగ్ కూడా అలాగే ఉంటుంది, స్టోన్స్ ఫినిషింగ్ కూడా అలాగే ఉంటుంది చూడండి. ఓన్లీ 450 మాత్రమే, life time guarantee, regular use చేసుకోవచ్చు. ఇదే ఫినిషింగ్ ఉంటుంది. నేను వాడేది ఇలా ఉంది చూడండి. ఏమన్నా తగ్గిందా? షైనింగ్ కూడా అలాగే ఉంటుంది, ఏం కాదు చూడండి. లోపల కూడా ఏది కాలేదు. ఇంకా గోల్డ్ అన్నా ఇట్లా రాగిలాగా అవుతుంది కానీ ఇది కావట్లేదు, అంత బాగుంది. Same price 450 free shipping, 2 centimetres. Heart షేప్లో కొంచెం డిజైన్ డిఫరెన్స్లో, హార్ట్ షేప్లో కొంచెం డిజైన్ డిఫరెన్స్లో 2 సెంటీమీటర్స్, 450 ఫ్రీ షిప్పింగ్. ఇంకా బాబావి లక్ష్మీదేవి కూడా ఉన్నాయి, ఈ షాప్లో ఉన్నాయి అవి. వెంకటేశ్వర స్వామి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే కావాలి అనుకుంటారో వాళ్ళు నాకు ఒక్కసారి మెసేజ్ పెట్టండి. వెంకటేశ్వర స్వామి కావాలి, లక్ష్మీదేవి కావాలి అనుకున్న వాళ్ళు, సాయిబాబా ఫింగర్ రింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, నేను వాళ్ళకి ఫొటోస్ పెడతాను. షాప్లో ఉన్నాయి అవి, ఇప్పుడు లేవు ప్రస్తుతం. 2 సెంటీమీటర్స్ అండి ఇది. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట, లుకింగ్ గోల్డ్ ఇలా. షైనింగ్ చూడ ఎంత బాగా ఇచ్చారో, కట్స్ డిజైన్ వచ్చేసి. కట్టింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో, గోల్డ్లో ఎలా ఉంటుందో అలాగే cutting. 450 free shipping. Okay, next same ఇందాక నేను చూపించిన దాంట్లో ఇదొక డిజైన్. ఇవి ఎందుకు పెడుతున్నా అంటే ఒకవేళ మీకు నచ్చితే ఇది ఫోటో పెడతారనేసి. Same price 450 free shipping. Number కూడా 2 సెంటీమీటర్స్, ఇది కనిపించాలి 2 సెంటీమీటర్స్. ఫాస్ట్గా చేస్తాను, లెంత్ ఎక్కువైపోతుంది వీడియో. సేమ్ డిజైన్ చూడండి, సైజ్ నంబర్ చూసుకోండి, మన సెంటీమీటర్స్ చూసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టండి. 450. ఎందుకంటే ఆల్రెడీ చూసే వాళ్ళకైతే తెలుసు, ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏం పెద్దగా లేదు. లీఫ్ డిజైన్లో 450 అండి ఇది కూడా.
ఓకే, నెక్స్ట్ సేమ్ 28 నంబర్లోనే తాబేలులో రెండు ఉన్నాయి. 28 నంబర్లోనే ఉన్నాయి చూడండి. 28లోనే రెండు వచ్చాయి. ఓకేనా? తాబేలు ఫుల్ డిమాండింగ్ ఉన్నదండి ఇది ఇప్పుడు. తాబేలు చాలా బాగుంటుంది. 28 నంబర్, ప్రైస్ ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఓకే, 650 free shipping. 15 నంబర్ అండి. 15లో ఈ డిజైన్ నంబర్ 15, 2 సెంటీమీటర్స్, సెంటీమీటర్స్ వచ్చేసి 2. ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్. గ్రీన్లో ఆల్రెడీ మనం చూసామా, అదే గ్రీన్లో నంబర్ వచ్చేసి 20. ఇంతకుముందు నేను చూపించింది 19, ఇది 20 నంబర్. 500. గ్రీన్లో అన్నీ కూడా 500లోనే ఉన్నాయి. Shipping free. నంబర్ 20. తాబేలులో ఈసారి మనకి సేమ్ సైజులలో 3 అవైలబుల్ ఉన్నాయండి. లక్కీగా సేమ్ సైజులలో 3 అవైలబుల్ ఉన్నాయి. 28 నంబర్లో 3 ఇంచెస్లో, 3 సెంటీమీటర్స్లో 650 ఫ్రీ షిప్పింగ్. తాబేల్లో 3 అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి గోల్డ్ కలర్లో. అసలు దీనికైతే ఏమన్నా డిమాండింగ్ ఉందా? దీన్ని అయితే అడిగి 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 చాలా బాగుంది అంటున్నారు. ఇదైతే మినిమం ఒక 10-11 ఆర్డర్స్ దీనివే రావచ్చు అసలు. మొత్తం ఈ గోల్డ్ స్టోన్వే బాగా డిమాండ్ ఉందండి. చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది చూడండి. 21 నంబర్, నంబర్ 21 నంబర్ వచ్చేసి 21. సైజ్ వచ్చేసి 2.5 ఉంటుంది చూడండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఇది కావాలి అనేసి. ప్రైస్ వచ్చేసి సేమ్ ఇంకా 650 ఫ్రీ షిప్పింగ్. సేమ్లో ఇంకొకటి ఆల్రెడీ చూసినారు. ఇట్లాంటివి కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. డిజైన్స్ దీని నంబర్ సరిగా కనిపించట్లేదు. ఇక చూడండి, కొన్నిటికి ఇస్తారు కొన్నిటికి ఇవ్వరు. ఇగో 2.5లో వస్తుంది. మినిమం సైజ్ వచ్చేసి 21 వరకు ఉంటుంది సైజ్ నెంబర్. గోల్డ్లో ఇదొక డిజైన్ ఉంది. Same price 650 free shipping.
గ్రీన్లో 22 నంబర్, 22 నంబర్, 22 నంబర్ చూడండి. అసలు గ్రీన్ అయితే ఫుల్ డిమాండ్. గ్రీన్లో చాలామంది ఆర్డర్స్ పెట్టారు. ప్రైస్ కూడా సేమ్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్. ఎందుకంటే జెంట్స్వి సైజెస్ కొంచెం పెద్దగా ఉంటాయి, డిజైన్ కూడా డీప్ వస్తుంది కాబట్టి ప్రైజెస్ అన్నట్టు. ఇప్పుడు కొంచెం లాస్ట్ టైం మేము అమ్మింది 500, ఇప్పుడు ఎక్స్ట్రా ఛార్జెస్ ఎందుకంటే పెరుగుతుంది. గోల్డ్ రోజు ఎట్లా పెరుగుతుందో దీని రేట్ అట్లా పెరుగుతుంది, అంత డిమాండ్. నంబర్ 19 వైట్ స్టోన్లో లాస్ట్ టైం అడిగారు వాళ్ళు, ఎవరో నాకు మళ్ళీ పింగ్ చేయండి వాట్సాప్లో. 19 నంబర్ సేమ్ డిజైన్ అడిగారు, సేమ్ డిజైన్ వచ్చింది, నంబర్ కూడా 19లోనే వచ్చింది. ఇదొక డిజైన్. ఫస్ట్ ఇవన్నీ కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఇట్లా కొంచెం బ్రైడల్గా కావాలి అనుకునే వాళ్ళకి. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, 450 ఫ్రీ షిప్పింగ్ ఆ డిజైన్స్లలో. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది. జస్ట్ ఇదేం గాడ్స్ ఏం లేవు, కానీ చుట్టూ వైట్ స్టోన్ వచ్చి మధ్యలో చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. దీని నంబర్ వచ్చేసి మనకి 26 నంబర్, బిగ్ సైజులో 26. ఓకేనా? 26 నంబర్. స్టోన్ వచ్చేసి ఇంకో వైట్ స్టోన్లో కూడా చాలా చాలా బాగున్నాయండి. 22 నంబర్, ఇది నంబర్ వచ్చేసి 22. అసలు గోల్డ్కు ఏం కూడా తేడా లేదు దీనికి గోల్డ్కి, అంత బాగున్నాయి. ఆ గోల్డ్కి పోయే బదులు మా షాప్కి రండి అందరూ. చాలా చాలా బాగుంది చూడండి ఐటమ్. గోల్డ్ పెట్టుకుంటే పోతే లాస్ అయిపోతాం, ఇవైతే బెస్ట్ కదా, రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. పోతే పోతే అనిపిస్తుంది. 400, 500, 650 అంటే పెద్ద మాట ఏం లేదుగా. 2 నంబర్ 2 సెంటీమీటర్స్, నంబర్ వచ్చేసి 22. సేమ్ ప్రైస్ అండి ఇది కూడా మీకు 650 free shipping. Green stone, light green, light maroon స్టోన్లో ఇంకా చాలా ఉన్నాయి షాప్లో, అది కూడా ఒకసారి వీడియో చేస్తాను. ఒక 2 డేస్ తర్వాత అదొక వీడియో వస్తుంది. ఇవి రెండు దీని ప్రైస్ వచ్చేసి మనకి 400 మాత్రమే, 399 ఫ్రీ షిప్పింగ్. ఇవి రెండు ఈచ్ వన్ నేను చెప్పే ప్రైస్. చాలా చాలా బాగుంటుంది ఇదైతే. 2 సెంటీమీటర్స్ వరకు వస్తుంది. ఓన్లీ మీకు 400 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇక్కడ లేవండి, దొరకట్లేవు. ఫుల్ డిమాండింగ్ ఉంది, మా దగ్గర మాత్రమే ఉన్నాయి. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇదొక డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు. దీని ప్రైస్ కూడా ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. చాలా తక్కువలో వస్తుంది ఇది. 2 సెంటీమీటర్స్ వరకు ఉంటుంది. సేమ్ ఇంకొకటి, అమ్మ 4 వచ్చినాయి తాబేలు ఈసారి. 28 నంబర్లో సేమ్ 650 ఫ్రీ షిప్పింగ్. ఆల్రెడీ చూపించావు, మొత్తం 4 వచ్చినాయి అవి. లాస్ట్ అండ్ ఫైనల్ అండి ఇది. ఇదొక డిజైన్ వచ్చింది, సేమ్ 400 ఫ్రీ షిప్పింగ్. ఇంకే ఇప్పుడైతే నేను మ్యాక్సిమం ఒక 70 వరకు ఫింగర్ రింగ్స్ చూపించాను నేను. ఇంకా లాస్ట్ ఏంటంటే ఇవి ఆల్రెడీ బుకింగ్ అయిపోయాయి. మా కస్టమర్స్ మరీ రిక్వెస్ట్తోని తెప్పించుకున్నారు. స్క్రూ బ్యాక్ ఇది మళ్ళీ మీకు చూపించాలి. చాలా బాగున్నాయండి లక్ష్మి గారు, మీరు ఇవి ఇంకా తెప్పియండి అని ఆల్రెడీ ప్రీ బుకింగ్ చేశారండి. ముందే అమౌంట్ వేశారు, తెప్పించాను వాళ్ళ కోసమే. ఇవి బుక్ అయిపోయాయి. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం చెప్పండి. కడాస్ యాక్చువల్గా ఇవి 2 సింగిలే వేస్తారు, కానీ మన ఆడవాళ్ళు ఏంటంటే రెండు చేతులకు కావాలి అనేసి రెండు రెండు తెప్పియండి, 2 2 తెప్పియండి అని అంటే 2 2 తెప్పించాను. ఇవి మనం గోల్డ్లో చేయించుకుంటే మినిమం 2 to 3 tolas పడుతుంది. కానీ ఇది మనకు life time guarantee ఇస్తున్నాం మేము. మా దగ్గర ఉండే పాలిష్ అట్లాంటిది ఉంటుంది. ఇది 28 సైజ్ అండి. ఇవి జత తెప్పించుకున్నారు. కానీ దీని ప్రైస్ ఈచ్ వన్ వచ్చేసి 1200 ఒకటి అండి, 1200 ఒక్కటి. కానీ ఎంత బాగుంటుందంటే అసలు గోల్డే అక్కర్లేదండి, అంత బాగుంటుంది. నేను ఒకసారి చూపిస్తాను చూడండి చేతికి ఎంత బాగుందో. గోల్డే అవసరం పట్టదు, అంత బాగుంటుంది. స్క్రూ అనమాట, స్క్రూ టైప్. మనకి గోల్డ్లో చేయించుకుంటే స్క్రూ ఎలా ఉంటుందో అలా పికాక్స్ వస్తాయి 2 సైడ్కి. మొత్తము మనకి నక్షీలో డిజైన్ ఇస్తాడు, నక్షి మొత్తం నక్షి డిజైన్ చాలా బాగుంటుంది. ఇలా స్క్రూ వస్తుంది, మంచిగా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు ఇట్లా. సైజ్ ఇది 28.
28 అవైలబుల్ ఉంది, 26 అవైలబుల్ ఉంది, రెండు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే ఇవి బుకింగ్ అయిపోయాయి. ఎవరైనా కావాలి అనుకుంటే ప్రీ బుకింగ్ ఉంటుందండి, నేను ముందే చెప్తున్నాను. ఇది ఎవరైనా కావాలి అనుకుంటే each one 1200, shipping free. Each one price నేను చెప్పేది 1200, ఎందుకంటే చాలా డిమాండింగ్. మనకి గోల్డే రాగి తేలుతుంది. ఇది లైఫ్ టైం గ్యారంటీ ఇచ్చి అంత తక్కువలో వస్తుంది అంటే ఇంకా మీరే ఆలోచించుకోవాలి ఎంత మంచి ప్రైస్లో ఇస్తున్నారు అనేసి. సో ఇదండి ఈరోజు వీడియో మనకి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చాలా ఉన్నాయి నేను ఇంకా చేసేటివి, ఫింగర్ రింగ్స్వి ఇంకొక వీడియో కూడా వస్తుండొచ్చు, అంత టైం పడుతుంది, అవి కూడా ఉన్నాయి. తర్వాత బ్రాస్లెట్స్ ఉన్నాయి, తర్వాత హారాలు కూడా ఉన్నాయి, చేస్తాను అవి కూడా. ఇప్పటి నుంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, కొద్దిగా ఫంక్షన్స్ వల్ల గ్యాప్ వచ్చింది. ఓకే అండి, thank you, bye. Please support and share, like, subscribe అండి. Thank you.